ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 అక్టోబర్ 14 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, సర్వరక్షాకరం దేహి పార్వతీపతి నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, కృష్ణపక్షం, తేదీ 2025 అక్టోబర్ 14 మంగళవారం, బహుళ అష్టమి, సాయంత్రం 4:05 వరకు కలదు. పునర్వసు నక్షత్రం సాయంత్రం 5:24 వరకు ఉంటుంది. సూర్యోదయం 5:54, సూర్యాస్తమయం 5:46. శివయోగం, కౌలవకరణం. రాహుకాలం పగలు 3 నుండి 4:30 వరకు కలదు. యమగండకాలం ఉదయం 9 నుండి 10:30 నిమిషముల వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:30 వరకు ఉంటుంది. శేషవర్జ్యం ఉదయం 7:30 వరకు కలదు. అమృత ఘడియలు పగలు 3 నుండి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు అనుకూలంగా లేవు. ఈరోజు మంగళవారం మరియు పునర్వసు నక్షత్రం కావున గురు మరియు కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నవగ్రహాల దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయుట వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం. మరిప్పుడు 12 రాసుల వారికి గ్రహచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మీరు ఏ పని అనుకున్నా కానీ ఆ యొక్క పనిలో విజయవంతం కాగలదు. ఉత్సాహంతో పనులు ప్రారంభం చేస్తారు. ఉద్యోగంలో మీ యొక్క పనితనానికి తగ్గ గుర్తింపు అనేది మీరు పొందగలరు. వ్యాపారంలో మీకు కొత్త ఆఫర్లు అనేటివి రాగలవు. నిరభ్యంతరంగా పెట్టుబడులు పెట్టుట వలన ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి, చిరు వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైన గ్రహస్థితి ఉండటం వలన ఆర్థికమైనటువంటి స్థితిగతులు మీకు అనుకూలం కాగలవు. మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. వ్యవహారంలో ఆర్థికంగా మీకు ఎదుగుదల కలిగి ఉంటారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం మీరు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి మంచిగా ఉండటం వలన శుభ ఫలితాలు ఎక్కువగా కలగగలవు. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో వృద్ధి మరియు వ్యవహార లాభాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సంతోషకరమైన వాతావరణం కలిగి ఉంటారు. మరియు ఉద్యోగంలో కొత్త అవకాశాలు మీకు రాగలవు. ఉద్యోగంలో చేస్తున్న వారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార శుభ స్థితి వలన మంచి జీవనం అనేది మీరు గడపగలరు. ఈరోజు విష్ణుమూర్తికి కానీ లేదా ఆంజనేయ స్వామి దేవాలయంలో కానీ తులసి దళాలతో అర్చన చేయడం వలన మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, నిత్యావసర వస్తువులు వ్యాపారం చేసేవారికి, వ్యవసాయ, వాణిజ్య, వ్యాపార, పాడి పరిశ్రమదారులకు ఈరోజు లాభసాటిగా ఉంటుంది. ఆర్థికంగా ఎదుగుదల కలిగి ఉంటారు. ఉద్యోగంలో మంచి స్థానం లభించే గ్రహస్థితి కలిగి ఉంటుంది. ఆర్థికంగా అదనపు బాధ్యతలు మీకు రాగలవు. మీ యొక్క ఉద్యోగంలో స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అందరూ కూడా ఆరోగ్యంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యవహారంలో మంచి లాభాలు కలిగి సుఖమైన ఆనందమైన జీవనం గడపగలరు. మరియు ఈరోజు పరిష్కారం గురు దత్తాత్రేయ స్వామి యొక్క దేవాలయంలో అరటి పండ్లు, జొన్న రొట్టెలు ఆ దేవాలయంలో పంచిపెట్టడం వలన మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మంచి నిర్ణయాలను మీరు తీసుకునేటువంటి ఒక అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవహారంలో అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి ఒక స్థానం లభించగలదు. వాణిజ్య, వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది అనుకూలంగా ఉండటం వలన మీకు మంచి ఆదాయం అనేది, ధనలాభం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి లాభాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వ్యాపారం చేస్తున్నా, విద్య, వైద్య రంగం ఇత్యాది యొక్క వ్యాపారాలు చేస్తున్నా ఆ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు రాగలవు. మరి కావున ఈరోజు చంద్రగ్రహానికి పెరుగుతో అభిషేకం చేసుకోండి, మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహార వ్యాపారములో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. పక్కవారితోటి కానీ ఉద్యోగస్తులతోటి కానీ మంచి విశ్వాసం అనేది మీకు ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల ప్రశంస మీకు కలగటం వలన ఉన్నతమైన స్థానం లభించే గ్రహచార స్థితి ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు ఉన్నతమైనటువంటి విజయం లభించగలదు. ఉద్యోగంలో మంచి స్థానం లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. చిరు వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి అందరూ కూడా ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ఈరోజు సూర్యగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి తెల్ల జిల్లేడు పూలతో పూజ చేయండి, శ్రేయస్కరంగా ఉంటుంది. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. మీ యొక్క వ్యాపారంలో అనుకోకుండా అధికమైన ధనలాభం అనేది కలగగలదు. లాభదాయకమైనటువంటి ఒప్పందాలు కుదరగలవు. ఆర్థికమైనటువంటి స్థితి మెరుగుపడుతుంది మరియు సుఖమైన జీవనం గడపగలరు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. వృత్తిలో పెరుగుదల కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. అన్ని రంగాల వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలగగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి మంచిగా ఉండటం వలన రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క వ్యవహారములో అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. ఇవాళ మీకు మానసికమైనటువంటి ఒక ప్రశాంతత అనేది మీకు లభించగలదు. ఉద్యోగంలో మంచి స్థానం లభిస్తుంది. వ్యాపారంలో కొత్త కొత్త ఆలోచనలు కలిగి కస్టమర్లను ఆకర్షించేటువంటి యొక్క ప్రయత్నం అనేది మీరు చేస్తారు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అవకాశాలు ఎక్కువగా రాగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో కొద్దిగా శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉంటుంది. వ్యతిరేకమైనటువంటి యొక్క ఫలితాలన్నీ కూడా తొలగిపోయి, ఆటంకాలన్నీ తొలగిపోయి మంచి వ్యాపారంలో లాభాలు అనేటివి మీకు రాగలవు. వ్యాపారంలో కొద్దిగా దృష్టి దోషాలు ఉన్నా కానీ తగు జాగ్రత్తగా మీరు వ్యవహరించుకుంటూ ఉండాలి. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యవహారంలో మంచి లాభసాటిగా ఉంటుంది. ఈరోజు అధికమైనటువంటి యొక్క ధనలాభం అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి అవకాశం రావడం వలన ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించగలదు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఈరోజు ఆంజనేయ స్వామికి తేనెతో అభిషేకం చేయించుకోవడం వలన అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో మీ యొక్క వ్యవహారంలో వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు రాగలవు. ఆర్థికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. ఉత్సాహం పెరుగుతుంది. ఉద్యోగంలో అభివృద్ధి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపారంలో లాభం, విద్యార్థులకు ఉన్నతమైనటువంటి విజయం లభించగలదు. ఆర్థికంగా అన్ని రంగాలలో మీరు ఎదుగుదల కలిగి ఉంటారు. మరియు పురుషులకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. శుభ ఫలితాలు మీరు ఎక్కువగా వింటారు ఈరోజు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన శుభ గ్రహచార స్థితి వలన ప్రతి పనిలో విజయం అనేది మీరు సాధించగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో మీ యొక్క ఉద్యోగంలో కృషికి తగిన ఫలితం అనేది లభించగలదు. ఉద్యోగంలో మిత్రుల సహాయం అనేది మీకు లభిస్తుంది. వ్యాపారంలో ఒక మోస్తరు లాభం అనేది కలుగుతుంది. విద్యార్థులు చదువులో మంచిగా రాణిస్తారు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక స్థానం అనేది మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. వ్యాపారంలో ఆర్థికమైనటువంటి యొక్క ఖర్చులు తగ్గి అధికమైన ఆదాయం అనేది కలగగలదు. సహచరుల యొక్క మద్దతు అనేది మీకు లభిస్తుంది. మరియు బంధువుల వలన మీకు మంచి ఫలితాలు అనేటివి రాగలవు. శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి ఈరోజు శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వుల నూనె దీపారాధన చెయ్యండి. మంచి లాభాలు అనేటివి మీకు వస్తాయి. శుభం భూయాత్.
ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో శని ఉచ్చస్థానంలో ఉండటం వలన అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. ధనలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, వాహన లాభం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు ఎక్కువగా ఈరోజు కలిగి ఉండటం వలన మానసికమైనటువంటి ఆనందం అనేది కలిగి ఉంటారు. ఉల్లాసం అనేది పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త ఆఫర్లు అనేటివి మీకు రాగలవు. మరియు వ్యవహారంలో మంచి లాభాలు అనేటివి గడిస్తారు. ఆర్థికంగా లాభాలు మీకు కలగగలవు. మరియు కొత్త స్నేహాలు మీకు పరిచయం కాగలవు. ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో మీకు విజయవంతం అనేది కలుగుతుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచారములో గోచారములో గురు చంద్రగ్రహ స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అనుకోని లాభాలు అనేటివి మీకు కలగగలవు. ఫైనాన్స్ పరంగా ధన రాబడి అనేది ఎక్కువగా ఉంటుంది. అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు మీకు కలిగి ఉండటం వలన కుటుంబంలో అందరూ కూడా సుఖమైన జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి శుభగ్రహ సంచారం వలన ఆర్థికంగా ఎదుగుదల కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.